గుంటూరులో మనోడు మద్దాలి గిరి మళ్ళీ వైసీపీకి రాజీనామా చేసేది. వాళ్ళ పని బాగుంటుందండి. చక్కగా ఈ పార్టీకి వెళ్తినప్పుడు ఈ పార్టీలో ఉంటారు, ఈ పార్టీ మళ్ళీ ఆ పార్టీకి వెళ్తే ఆ పార్టీలో పోతారు, మళ్ళీ ఈ పార్టీకి వెళ్తే మళ్ళీ ఈ పార్టీలోకి వచ్చేస్తారు. మద్దాలి గిరి రెండు వేల పంతొమ్మిదిలో Telugudesam పార్టీ తరఫున నెగ్గాడు. నెగ్గి అప్పుడు గవర్నమెంట్ వైసీపీ ఉంది కాబట్టి వైసీపీలోకి జంపించాడు. మళ్ళీ ఇప్పుడు TDP వచ్చింది కాబట్టి మళ్ళీ వైకాపాకి షాక్ ఇచ్చి, వైకాపాకి షాక్ ఏముంటుంది, అలవాటే వాళ్ళకి, అదేం పెద్ద విషయం కాదు. ఇప్పుడు మరి TDP వాళ్ళు రానిస్తుందా అంటే రానివ్వదని నాకున్న విశ్వసనీయ సమాచారం. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మాట్లాడారండి, అసెంబ్లీలో మాట్లాడారు, దాని గురించి కూడా మనం మాట్లాడదాం. ఈయన మాట్లాడిన ఈ మాటల్లో నాకు బాగా నచ్చిన ఒక పాయింట్ అనిపించిందండి. ఒక Telugudesam పార్టీ బాధ్యత గల కార్యకర్తగా, రాష్ట్ర అధికార ప్రతినిధిగా నాకు కొన్ని చోట్ల కొన్ని మాటలు బాధ కలిగిస్తాయి. అంటే నేను ఏది దాచుకోలేను, లోపల ఉంచుకుని బయటికి యాక్ట్ చేయటం, అందరితోటి మంచోళ్ళ యాక్ట్ చేయలేను నేను. నాకు ఇప్పుడు ఈ పార్టీ నాది అనుకున్నాను, Telugudesam పార్టీ, నేను అధికార ప్రతినిధిగా ఉన్నా, నాకు ఆ పార్టీ నాది. ఇక నా నా పార్టీని కానీ మా నాయకుల్ని కానీ ఎవరైనా ఏమన్నా మాట్లాడితే నేను రియాక్ట్ అయిపోతాను. ఎలాగంటే అండి, అది ఐపీఎల్ సీజన్ జరుగుతుంది కదా, గతంలో పాకిస్తాన్ ఇండియా మ్యాచ్లు ఆడాయి, వెస్టిండీస్ ఇండియా క్రికెట్ మ్యాచ్లు, అంటే దేశాలు దేశాలు ఆడుకునేవి. ఆ దేశం వాళ్ళు అందులో ఆడేవారు, ఈ దేశంలో ఇందులో ఆడేవారు. ఐపీఎల్ పుణ్యం అని కలగపలకం అయిపోయింది. ఇప్పుడు వెస్టిండీస్ వాడు వచ్చి ఆ ఇండియాలో ఉన్న చెన్నై కింగ్స్లో ఆడతాడు, ఇంకొకటి ఎవడు వచ్చి ముంబైలోను లేకపోతే ఇంక ఇక్కడిక్కడే ఆడతారు. కానీ వాడు గమనిస్తే వాళ్ళ దేశాన్ని కూడా మర్చిపోయి ఇప్పుడు ముంబై ఇండియన్స్ తరఫున ఆడుతూ ఉంటే ఇక ఆ టీమే నాదనుకుని కొడతాడు. అది ఏ టీంలో అయితే ఉన్నాడో ఆ టీం కోసం అతని కష్టాన్నంతా ఆ టీం కోసం వెచ్చిస్తాడు. నేను కూడా అలాంటి ఉండే. పార్టీలు అనేది ఎవరికి శాశ్వతం కాదు. ఏ నాయకుడు ఒకే పార్టీలో పుట్టి ఒకే పార్టీలో ఉన్నాడు ఇప్పుడైతే ప్రజెంట్ ఉన్న ఈ సినారియోలో ఒక్కడు కూడా లేడు. అందరూ కూడా ఆ పార్టీలో ఉండి ఈ పార్టీలోకి వచ్చిన వాళ్ళు, లేకపోతే ఈ పార్టీ పెట్టి ఈ పార్టీ కాదని మళ్ళీ ఈ పార్టీలోకి వచ్చిన వాళ్ళు, లేదా కొత్త పార్టీ పెట్టిన వాళ్ళు ఇలాగే ఉన్నారు తప్ప ఒకే పార్టీలో పుట్టి ఒకే పార్టీలో చచ్చిపోయిన వాళ్ళు ఇప్పుడున్న ఈ జనరేషన్ ఒక్కడు కూడా లేడు. కాబట్టి ఏ పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీకి లాయల్గా ఉండటం, ఆ పార్టీ తరపున ఫైట్ చేయటం, ఆ పార్టీ తరపున ఇది చేయటం అనేది నాకున్న క్వాలిటీ. అయితే నేను ఒక వైసీపీలోనే పనిచేశాను, తర్వాత Telugudesam పార్టీలోకి వచ్చాను, ఇంక Telugudesam పార్టీలోనే. ఇలాంటి పరిస్థితుల్లో chandrababu naidu గారిని కొద్దిమంది మన సోదరులు, మన మిత్రపక్షాల్లో ఉన్న సోదరులు, chandrababu naidu గారు మా వల్లే గెలిచారు, మేమే గెలిపించాం, మేము లేకపోతే chandrababu naidu గారు జైల్లోనే చచ్చిపోతురు, మేము లేకపోతే chandrababu naidu గారికి మళ్ళీ ఏ పరిస్థితి ఘోరం అయిపోను, ఇలా కొద్దిమంది సోదరులు, అంటే వాళ్ళు ఏమి నాయకులు కాదు, చోట మోట కార్యకర్తలు లాంటి వాళ్ళు. కానీ పదే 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 అదే అంటాం నాకు నచ్చలేదు, నాకు బాధేసింది. ఏంటి ఇంత దారుణంగా మాట్లాడుతున్నారు chandrababu naidu గారి వల్ల. ఇప్పుడు చాలా చోట్ల chandrababu naidu గారు చెప్పారు, మా మిత్రపక్షాల వల్ల మేము నెగ్గాం, ఇది కూటమి విజయం, ఫలానా నాయకుడు మాకు అండగా నిలబడ్డారు, ఫలానా నాయకుడు మాకు ఇలా చేశారు, కాబట్టి మేము ఈ రోజున ఆయన అందరికీ పంచాడు, ఇది ఆ విజయంలో భాగస్వామ్యం. కానీ అదే మాట మిత్రపక్షాల్లో కూడా అంటే వినాలని అనిపించేదండి నాకు.
నాకు ఎక్కడ కూడా ఒక్కసారి కూడా మిత్రపక్షాలు, మా మిత్రపక్షాలు ఏదైతే ఉన్నాయో ఆ chandrababu naidu గారి వల్ల, Telugudesam కార్యకర్తల వల్ల మేము ఈ రోజు నిన్న సీట్లు నెగ్గాం అని ఎవరైనా ఒక్కరైనా మాట్లాడతారేమో, మాట్లాడితే వినాలని ఉంది. ఎందుకంటే ఇక్కడ పార్టీ అధ్యక్షులే డైరెక్ట్గా chandrababu naidu గారు, లోకేష్ గారు వీళ్ళే చెప్తారు, మా మిత్రపక్షాలు, మా నాయకుడు, మా సోదరుడు, ఆయన వల్ల మేము నెగ్గామని డైరెక్ట్గా చెప్తున్నప్పుడు ఎక్కడైనా ఒక్క చోటైనా Telugudesam కార్యకర్తల వల్ల మేము కూడా నిన్ను నెగ్గామనే ఒక్క మాట అన్న వస్తుందేమో అని Telugudesam కార్యకర్తగా నేను ఎక్స్పెక్ట్ చేయడం తప్పు కాదు కదండి. ఎక్కడా రాలేదు. రాకపోగా మేము లేకపోతే chandrababu naidu గారు చచ్చిపోదు చచ్చిపోదురు, అక్కడే చంపెద్దరు. chandrababu naidu గారిని అంతం చేయడం అనేది అంత అంత ఈజీ కాదండి. chandrababu naidu గారిని అంతం చేయడం అంటే ఆంధ్రప్రదేశ్ను అంతం చేయటం. chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్ ఉన్నంతకాలం ఆయన ఉంటాడు. అయితే అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా మాట్లాడారండి. ఆయనలో చాలా గొప్ప క్వాలిటీస్ ఉన్నాయి. కొన్ని విషయాల్లో నేను విభేదించిన మాట వాస్తవమైనా కూడా నేను ఆయన తప్పుగా మాట్లాడాడు, కొన్ని వర్గాలకు మాకు అది నష్టం కలిగిస్తుంది అన్నప్పుడు వ్యతిరేకిస్తాం. ఆయన మంచిగా మాట్లాడాడు అన్నప్పుడు ఖచ్చితంగా ఆయన అప్రిషియేట్ చేస్తాం. ఎందుకంటే మొన్న ఒక అమ్మాయిని తొమ్మిది నెలల తొమ్మిది సంవత్సరాలు అయిన అమ్మాయిని ఆయన తల్లిదండ్రులకు చేర్చినప్పుడు కూడా అప్రిషియేట్ చేసాం మనం. అలాగే ఇప్పుడు ఈయన మాట్లాడిన విషయాలు కూడా మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారిని ఒక Telugudesam పార్టీ అధికార ప్రతినిధిగా, మహాసేన మీడియా ప్రతినిధిగా హృదయపూర్వకంగా ఆయన అప్రిషియేట్ చేస్తున్నామండి. Thanks చెప్తున్నాం, ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ గారు గారు గొప్పతనం అది. ఆయన ఒప్పుకున్నాడు మనస్ఫూర్తిగా. chandrababu naidu గారు నలభై సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర, రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి. ఆయన అధ్యక్షతన పనిచేయడానికి మేమందరూ సిద్ధంగా ఉన్నాం, మేము ఎన్నో నేర్చుకున్నాం అనే మాట ఆయన్ని, ఆయనలో ఉన్న తగ్గింపుతో ఆయన అసలు ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఎందుకంటే అది వాస్తవం. chandrababu naidu గారిని కలవకముందు మేము కూడా ఆయన చాలా అపార్థం చేసుకున్న వ్యక్తులమే. కానీ ఒక్కసారి ఆయనతో కలిసి ఆయన మాట్లాడి ఆయనతోటి జర్నీ చేసిన తర్వాత ఆయన ఆయన ఏం మాట్లాడతాడు, ఎలా ఆలోచిస్తాడో తెలిసిన తర్వాత ఆయన ఎవరూ వదులుకోరండి, ఎవరు అపార్థం చేసుకోరు. అంత గొప్ప వ్యక్తిత్వం కలిగిన మనిషి ఆయన. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు కూడా అది గ్రహించారు కాబట్టే ఆయన అధ్యక్షతలో మేము చాలా నేర్చుకున్నాం. కొత్తగా వచ్చిన కొత్త తరం రాజకీయ నాయకులు chandrababu naidu గారు ఖచ్చితంగా ఆయన అంత అనుభవశాలి, ఈ రాష్ట్రానికి ఇప్పుడు అలాంటి వ్యక్తి కావాలి. అది అది పవన్ కళ్యాణ్ గారిని ఓ మెట్టెక్కించింది. అంటే ఆయన ఆల్రెడీ చాలా మెట్లు ఎక్కాడు, ఈ మాటతో ఆయన ఇంకో మెట్టు ఎక్కాడు. కానీ chandrababu naidu గారు మాత్రం ఇంకా శిఖరం అండి. ఆయన ఖచ్చితంగా ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సినవి ఎన్నో ఉంటాయి. ఆయన్ని మనం ప్రత్యర్థిగా చూడకూడదు. ఒకవేళ మీరు వైసీపీలో ఉండండి, లేదా కాంగ్రెస్లో ఉండండి, ఎక్కడైనా ఉండండి, కానీ మీరు తెలుగుడు అయితే chandrababu naidu గారిని ఈ తెలుగు జాతికి సంబంధించిన ఒక పెద్దగా గుర్తించాలి. మీరు ఏ పార్టీలోనే ఉండండి. ఉదాహరణకి తమిళనాడులో పెరియార్ గారిని అక్కడ ఎన్ని పార్టీలన్నా ఉండవండి, రామస్వామి పెరియార్ గారిని రెస్పెక్ట్ ఇస్తారు. తమిళనాడు కోసం పనిచేసిన ఒక పెద్ద నాయకుడిగా గుర్తింపిస్తారు ఆయనకి. సేమ్ ఇక్కడ chandrababu naidu గారు కూడా ఈ రాష్ట్రాన్ని ఎలాగైనా అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని బాగు చేయాలి, పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి, ఈ ఒక్క కారణంతోనే ఆయన బతుకుతున్నాడు. ఆయన ఏమి ఆయన చూడని డబ్బులు కాదు, ఆయన చూడని ఆస్తులు కాదు, ఆయన చూడని అధికారం కాదు. అయినా కూడా ఈ వైసీపీ వాళ్ళు ఇంత అవమానాలు చేసిన తర్వాత కూడా ఈ వయసులో ఆయన భార్యని ఆ మాట అనిపించుకోవాల్సిన అవసరం ఆయనకు ఉందంటారా?
అలాంటి మాటలు అనుభవించి, చేయని తప్పుకి జైలు చేసి, ఆ జైల్లో మళ్ళీ నరక యాతన అనుభవించి బయటకు వచ్చి తప్పుడు మనిషి, వెన్నుపోటుదారుడని ఇన్ని అవమానాలు పడుతూ డబ్బులు సంపాదించుకోవాలి ఆయన. ఇప్పుడు ఆయనకి ఆయన చూడని డబ్బులు అండి, కేవలం రాష్ట్రం కోసం నిలబడ్డాడు ఆయన. ఆయన గొప్పతనాన్ని ఈ రోజున జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి మాటల్లో విన్నారు. కొద్దిమంది ఎవరైతే సోదరులు chandrababu naidu గారిని చిన్న చూపు చూస్తూ తక్కువగా మాట్లాడుతున్నారో, దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, పవన్ కళ్యాణ్ గారి మాటలు విన్న తర్వాత అయినా chandrababu naidu గారి మీద మీ అభిప్రాయాన్ని మార్చుకోండి. ఎందుకంటే chandrababu naidu గారిని దగ్గరగా చూస్తే ఎవరైనా పవన్ కళ్యాణ్ గారి లాగే మాట్లాడతారు, ఆయన గొప్పతనాన్ని అలాగే చెప్తారు. నిజంగానే chandrababu naidu గారు గొప్పోడండి, గొప్పగా ఆలోచిస్తాడు, గొప్ప వ్యక్తిత్వం అయింది. Thank you అండి పవన్ కళ్యాణ్ గారు. ఒక రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి సపోర్ట్ ఇస్తే, వాళ్ళకి మద్దతు ఇస్తే, వాళ్ళతో కూటమిగా ఏర్పడితే అక్కడి నుంచి ఇలాంటి సాయం తెచ్చుకోవాలి రాష్ట్రానికి, రాజధాని కట్టడానికి, ఇక్కడ మౌలిక సదుపాయాలు పెంచడానికి, ఉద్యోగ కల్పనకి, ఇలాంటి పనులు చేయాలండి. అలా కాకుండా నేను ఈ రాష్ట్రం నుంచి రాష్ట్రంలో ఎంపీలు నీకు సపోర్ట్ చేస్తాను, నువ్వు నా కేసుల నుంచి నన్ను తప్పించు, లేదా నా ప్రత్యర్థులు అందరి మీద కేసులు పెట్టి జైల్లో పెట్టించండి, లేదా మా వాళ్ళు చంపేసుకుంటారు వాళ్ళని కాపాడండి. ఇది కాదు మనం కేంద్ర ప్రభుత్వంతో కమ్యూనికేట్ చేయాల్సింది. నేరస్తుడికి ఎప్పుడు అధికారం ఇవ్వకూడదు. నేరస్తుడికి అధికారం ఇస్తే తన నేరాలు చేసుకోవడానికి వాడుకుంటాడు, తన గతంలో చేసిన నేరాల నుంచి తనను తాను కాపాడుకోవడానికి వాడుకుంటాడు తప్ప నీ గురించి నా గురించి ఎందుకు వాడతాడు?